నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు మన జీవితంలో ఒక భాగంగా యోగాని పెంచుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ప్రతి ఒక్కరూ అంటే పెద్ద వయసు వారు ప్రతి ఒక్కరికి ఈ యోగా అనేది అవసరము. శరీరానికి మనము ఎంత శ్రమ ఇచ్చింది, ఎంత పని చేసినా కూడా యోగాలో ఉన్న మహిమ కూడా అంతకంటే ఎక్కువ రెట్టింపు ఉంటుంది. మనం ఎంత పని చేసి రోజంతా ఎంత పని చేసినా కూడా యోగాకు సమానము కాదు. కాబట్టి ఈరోజు నేను మీకు ప్రతిరోజు ఒక రీల్ ప్రకారము మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం యోగా మొదలు పెట్టుకున్నాము అంటే ఏసీ మాత్రం పెట్టుకోవద్దండి. అలాగే ఫ్యాన్ కూడా పెట్టుకోవద్దండి. అలా పెట్టుకున్నామంటే మన శరీరంలో వచ్చే చెమట అనేది ఆగిపోతుంది. ఆ చెమట మనకు శరీరం నుంచి ధారాళంగా వెళ్ళిపోతేనే మనకు స్ట్రెస్ అనేది తగ్గుతుంది అన్నమాట. ఒక్కొక్కరికి బీపీ ఎక్కువైపోయి కూడా చెమటలు వస్తుంటాయి. కాదు, అట్లా కాదు. మనకు యోగా చేసినప్పుడు చెమటలు వచ్చినప్పుడే మనకు హెల్తీగా ఉంటుంది ఆరోగ్యం. అలా అని మనం ఫ్యాన్లు ఏసీలు వేసుకోకూడదు. ఏది లేకుండా హాయిగా ప్రశాంతంగా ఒక రూములో ఈ యోగా ప్రోగ్రాంలు అయితే చెయ్యాలి. మన శరీరంలో ఏ భాగము ఎలా పనిచేస్తుందో మనకు తెలుస్తుంటుంది. అలాగే మనం చేసే ప్రతి ప్రక్రియ, ప్రతి ఆసనము ఒక ఇంపార్టెంటే. ఎందుకంటే ఏ చెయ్యి, ఏ వేలుతో సహా, చేతికున్న వేళ్ళు, కాళ్ళకున్న వేళ్ళతో సహా మన శరీరంలో ఏ పార్టు పని చేయకపోయినా మనం మూలకు పడాల్సిందే. ఆ మూలకు పడినప్పుడు ఉంటుంది చూడండి, ఏ ఏ దేవుణ్ణి తలుసుకోక తప్పదు. భగవంతుడా ఏమిటి జీవితం అనేది దేవుణ్ణి అప్పుడు తలుచుకుంటాం. దేవుడు కాదండి, మనమే మన శరీరాన్ని మనమే నాశనం చేసుకోవడానికి స్టార్ట్ చేస్తాము. భగవంతుడు ఏం చేస్తాడండి, నీ శరీరం ఇచ్చాడు, నీ శరీరంలో ఏ పార్ట్స్ కదలకపోయినా అది నీ ఫాల్టే ఉంటుంది. భగవంతుడు నీకు శరీరాన్ని ఇచ్చినప్పుడు అన్ని చేతులు కాళ్ళు భగవంతుడే ఊపుతాడా? మనం కూడా ట్రై చేయాలి కదా. అంటే కొంచెం చేత కాదు అనుకున్నప్పుడు మనం స్లోగా మొదలు పెట్టుకోవాలి. చేతనవుతుంది, మనం రోజు యోగా చేసి ప్రాక్టీస్ అయ్యి ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్క ఆసనం కానీ ప్రతి ఒక్క మలుపు కానీ మనం ఎట్లా చెప్తే అట్లా ఉంటుంది కదా. మనం ఏది చేయకపోతే శరీరంలో ఏ పార్ట్ అయినా కూడా అది మూలకు పడడానికి రెడీగా ఉంటుంది. ఆ రెడీగా కాకమునుపే మనం దాన్ని పట్టి లాగి మన శరీరాన్ని యోగా పరంగా, ఆసనాల పరంగా మనం తీర్చిదిద్దుకోవాలి. చూడండి, ఇలాంటి ప్రక్రియలు నేను చూపిస్తున్నాను కదా. ఇవన్నీ మీకు రాకపోయినా ఒకవేళ వచ్చిన వాళ్ళైతే పర్వాలేదు, రాని వాళ్ళైతే వీడియోను పెట్టుకొని కూడా ఎట్లా చేస్తున్నానో, ఎట్లా ఆసనాలు వేస్తున్నానో, ఎట్లా యోగా చేస్తున్నాను నేను మీరు వీడియో చూసుకుంటూ కూడా చేయొచ్చండి. అలాంటి మనకు అవకాశం ఉన్నప్పుడు వదులుకోవద్దు. కాబట్టి మనము ప్రతి పని ఎలా ఇంపార్టెంట్గా తీసుకుంటాము. ఉదయమే లేవంగానే ఏవో టీ తాగాలనుకోనో లేదా ఏదైనా మంచి పదార్థం తినాలనుకోనో ఎట్లా నోరు ఊరిపోతుంటుంది. అలాగే మన శరీరంలో ప్రతి అణువణువు మనము కదలికలు ఉండడం వల్ల ఏ ఏ పార్ట్ అయినా కూడా రిస్క్ లేకుండా చక్కగా అవలీలగా కదులుతాయి. లేదంటే చూడండి, ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఎంతో బాధ వేస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ శరీరాన్ని వాళ్ళు మలుసుకోలేక, ఎలా చేసుకోవాలో అర్థం కాక, మరొక మార్గాన్ని ఎంచుకోలేక, యోగా మార్గాన్ని అసలే ఎంచుకోలేక వాళ్లకు అయోమయంలో పడిపోతుంది శరీరం. ఎవరు చెప్పినా ఏం చెప్పినా కాళ్ళు ఆడించరు, చేతులు ఆడించరు, మాట కూడా మాట్లాడడానికి సహకరించరు. అలాంటప్పుడు వాళ్ళ శరీరము ఎలా ఉంటుంది అండి? సరేనండి, నేను చెప్పిన యోగా ప్రాక్టీస్ మీరు కూడా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మరొక వీడియోలో మరొక విషయంతో ముందుకు వస్తాను.